తుఫాన్ కారణంగా కూలిన ఇండ్లకు నష్టపరిహారం అందిందా లేదా, రెవెన్యూ శాఖ అధికారులు సకాలంలో స్పందించారా లేదా అని గౌరవ శాసనసభ్యులు శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి గారు పార్టీ నాయకులను అడిగి వివరాలు తెలుసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ దినం భారీ వర్షాల వల్ల నష్టపోయినటువంటి నిర్వసితుల ఇళ్ల వద్దకు శ్రీకాళహస్తి పట్టణ ప్రధాన కార్యదర్శి కాసారం రమేష్ మరియు తెదేపా నాయకులు వెళ్లి వారికి ప్రభుత్వం తరపున అధికారులు సకాలంలో స్పందించారా అని అడిగి తెలుసుకోవడం జరిగింది. అనంతరం రెవెన్యూ శాఖ అధికారులతో మాట్లాడి కూలిపోయిన ఇండ్లకు త్వరితగతిన ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం అందేలా చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా అక్కడున్నటువంటి నిర్వసితులు ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకువచ్చినటువంటి అంశంతో భాగంగా కోర్టు ప్రహరీ గోడ మొత్తం కూలిపోయే దుస్థితిలో ఉందని వృద్ధులు, చంటి బిడ్డలు, పాదచారులు ఎక్కువ మంది రాకపోకడలు సాగిస్తూ ఉంటారు. కనుక రాబో రోజుల్లో ఎలాంటి అసందర్భం జరగకుండా, ప్రాణ నష్టం, ఆర్థిక నష్టం కలగకుండా ఉండే విధంగా ఎమ్మెల్యే గారు చొరవ చూపి చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్నటువంటి స్థానికులు, తెదేపా నాయకులు దృష్టికి తీసుకురావడం జరిగింది.
గడిచిన 4-5 రోజులుగా ముంధా తుఫాన్ కారణంగా శ్రీకాళహస్తి పట్టణంలో కోర్టు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక కాంపౌండ్ వాల్ కూలిపోవడం, అదేవిధంగా 2 ఇళ్లు పూర్తిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా స్థానిక గౌరవ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి దగ్గరికి, అదేవిధంగా బొజ్జల రుషితారెడ్డి గారి దగ్గరికి ఈ అంశాన్ని తీసుకుపోవడం జరిగింది. వెంటనే వారు స్పందిస్తూ సచివాలయం సిబ్బందిని, అదేవిధంగా ఎంఆర్ఓని, అదేవిధంగా మున్సిపల్ శాఖ సిబ్బందిని సమాయత్తం చేసి సకాలంలో వాళ్ళకి తగినటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ నివాస గృహాలు ఏర్పరచుకున్నారో వీళ్ళకందరికీ ఒక షెల్టర్గా సచివాలయంలో కానీ, అదేవిధంగా దగ్గరున్నటువంటి పాఠశాలలో కూడా వీళ్ళకి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది అయిపోయిన వెంటనే ఏదో చెప్పాము చేశాము అన్న విధి కాకుండా గౌరవ శాసనసభ్యులు మళ్ళీ మా దృష్టికి చెప్పడం జరిగింది. వాళ్ళ స్థితిగతులు ఏమైనా మీరు పరిశీలించారా, పొయ్యి ఎంతవరకు వచ్చింది ఏమి అని మమ్మల్ని అడగడం జరిగింది. మేము కూడా ఆ రోజు వచ్చాము, దాని తర్వాత కూడా మేము మర్చిపోయాము. శాసనసభ్యుల వారే గుర్తు చేసి ఏ విధంగా వీళ్ళ మీద ఒక మంచి దృక్పథంతో శాసనసభ్యుల వారు మళ్ళీ ఒకసారి గుర్తు చేసి వాళ్ళకి సహాయ సదుపాయాలు ఏ విధంగా అందాయి, ఏ విధంగా డ్యామేజ్ అయింది, డ్యామేజ్ కాకపోయినా కానీ డ్యామేజ్ అయి ఉన్నా కానీ ఏ విధంగా అధికారుల దృష్టికి తీసుకుపోవాలనేది మాకు దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ గారు, డిటి గారు, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ శాఖ అధికారులు ఇక్కడికి వచ్చి ఎక్కడైతే డ్యామేజ్ అయిందో 2 ఇళ్లు పూర్తిగా ధ్వంసమైంది. ఈ 2 ఇళ్ళని కూడా నమోదు చేసుకొని వాళ్ళకి ప్రభుత్వం తరపున ఏ విధంగా వాళ్ళకి బెనిఫిట్స్ రావాలో అవన్నిటిని కూడా సమకూర్చే ఇదిగా చేస్తామని చెప్పి కూడా ఎంఆర్ఓ గారు తెలియజేయడం జరిగింది.
ఇక్కడ నిర్వాసితుల తరపున బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి, అదే ఆ కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందువల్ల అంటే ఏదైతే కూలిపోయిందో నివాసాలని ఆ రోజు వచ్చాము ఆ రోజు పోయాము అనేది కాకుండా మళ్ళీ వాళ్ళని వాళ్ళ స్థితిగతులు తెలుసుకునే దిశగా మమ్మల్ని పంపించినందుకు, అదేవిధంగా.